ఏయ్
ఆగురా మాడతామన్నా. అరే రే రే భయపడే కదా, కానీ నువ్వు అమ్మాయిని వదులుతావు
వదలను రా, వదలను రా. ఏంద్రా నీ మధ్యలో?
సెల్లి బే. నీ అబ్బా నువ్వు ఏం రా
ఏంది సెల్లేంది సెల్లేంది? ఆగు. ఏంది ఫోన్ గుంజుకుంటున్నావు? ఏంది ఫోన్? ఎవరికి ఫోన్ చేసినావు? చేసుకో.
హలో హలో హలో, మాది కట్టేసదేనరా.
ఫోన్ ఎవరు తెత్తేస్తున్నావు? ఫోన్ ఫోని ఫోని ఫస్ట్ ఫోన్.
కాదు, నా అమ్మాయి, నా పిల్ల.
ఎవరు? ఎవరు నూకుతున్నావు? ఏంది?
ఏంది మరి ఆడ పిల్లకి పెట్టుకుంటున్నావు?
చెల్లి
ఆగురా,
చెల్లి చెల్లి చెల్లి, నువ్వు చెల్లి.
హలో హలో ఏ ఫోన్ ఎత్తే నీ అబ్బా నువ్వు ఏం రా
చెల్లి. ఏంది ఏంది సెల్లేంది సెల్లేంది? ఆగు. సెల్ సెల్ సెల్లేంది సెల్లేంది సెల్లేంది? ఫోన్ ఫోన్ ముట్టుకోకు, ఫోన్ ముట్టుకో. సెల్లేంది సెల్లేంది?
ఆగురా మాడదాం. ఎందుకు సీరియస్ అవుతున్నావు? మాడదాం రా.
జరుగు నువ్వు, జరుగు. ఏ నువ్వు జరుగు, నీకు మ్యాటర్ కాదు. నువ్వు జరుగురా, నువ్వు జరుగు, పక్కకు పోరా, నువ్వు పక్కకు పో, నువ్వు పక్కకు పో.
నీకు సిగ్గు లేదా నా పిల్లలు తీసుకోనికి?
ఏంది?
నీకు సిగ్గు లేదా నా పిల్లలు తీసుకోనికి?
ఏంది ఏంది?
ఏ ఫోన్ చేయరా ఫస్ట్, నా పిల్లని తెచ్చిరా నువ్వు, నా పిల్లని తెచ్చి
అరే నీకు పడతావురా నువ్వు సరే. నీ పిల్ల ఎవరు నాకు తెలీదు, నాకు తెలీదు నీ పిల్ల.
అంటే నాకు భయపడి దాపెట్టినావా?
అరే ఎందుకు ఎందుకు పోతున్నా? మాడదాం ఉండరా. ఎందుకు మీరు ఎందుకు పోతున్నారా?
నువ్వు జరుగురా, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఏ ఏ
ఏందిరా ఏంది ఏందిరా?
మీ మాడడానికి వచ్చి
నువ్వు ఆగు, నువ్వు పక్కకు నువ్వు ఆగు. ఏంది నువ్వు నువ్వు భయపడి వాళ్ళు తెచ్చుకున్నావా?
ఏ చెల్లిరా, ఏ మాట మాట్లాడుతురా.
భయపడి వాళ్ళు తెచ్చుకున్నావు నువ్వు?
నా ఫ్రెండ్ రా వాడు, నా ఫ్రెండ్ ఉంటే తెచ్చుకో.
నీ ఫ్రెండా? నీ ఫ్రెండ్ మాకు లేరా ఫ్రెండ్స్?
అరే ఇప్పుడు నువ్వు
భయపడతానా?
ఎవరిని
భయపడ, అసలు భయపడను,
అమ్మాయిని వదులుతావా చెప్పరా చెప్పు.
అసలు భయపడా? భయపడి తెచ్చుకున్నావు నువ్వు.
అసలు భయపడను.
అరే అరే రే భయపడే కదా, కానీ నువ్వు అమ్మాయిని వదులుతావు
ఏ చెల్లి చెల్లి ఏ చెల్లి
వదలను రా, వదలను రా.
ఎందుకు ఎందుకు వదలరా?
ఏంద్రా నీ మధ్యలో
ఏ చెల్లి బే చెల్లి బే.
వదలరా?
సెల్లి అని ఏం చేసుకుంటే చేసుకోపో.
ఒక నిమిషం ఆగు, మాడదాం ఆగు. అమ్మాయిని వదులుతావు ఎందుకు వదలరా?
వదలను, వదలను రా, వదలను రా.
ఎందుకు వదలరా?
ఏంద్రా వదిలేదు? నువ్వు పక్క జరు.
ఎందుకు వదలరా చెప్పరా? ఎందుకు ఎందుకు వదలరా?
వదలను, వదలను అంటే వదలను రా.
ఏ నా పిల్ల ఎంగేజ్మెంట్ అయిందిరా ఆ పిల్లకి నాకే.
ఎంగేజ్మెంట్ అయితే మేరా అమ్మాయితో నేను పడుకున్నా, నీకేనా అభ్యంతరమా? నీకేనా అభ్యంతరమా?
పండు పడుకున్నా
అదే అదే మాటలు మాడుతున్నావు నువ్వు.
పడుకున్నా, పడుకున్నా రా అమ్మాయితో. ఏంది ఏంది
ఏం మాడాలి అది?
అంటే అంటే నా పిల్ల
ఏం చేసుకో
ఏం మాడాలి అది?
నీకానే ఉందా?
చేసుకోపో.
నా
ఏం మాడాలి అది?
నీ పిల్ల నాగానే ఉంది.
ఎక్కడుంది?
ఎక్కడుంది?
ఏ ఏ
ఎక్కడ? నా గుండెలో ఉందిరా, నా గుండెలో.
ఏ నువ్వు మొగను అయితే నా పిల్లని తెచ్చిరా.
నీ నీ గుద్దలో రమ్మంటే తెచ్చుకో.
ఈ ఫోని ఫోని మరి ఫోని
నీ గుద్దలు అమ్మంటే తెచ్చుకో.
అరే చెప్పేది వింటావా వినవా?
ఫోని ఫోని ఫోనిరా.
ఏం ఫోన్ మాత్రం టచ్ చేయకు నువ్వు, గొడవ అవుతుంది.
అరే గొడవలు వద్దురా, నీ లైఫ్ చాలా, నీకు చాలా లైఫ్ ఉంది, నీది అర్థం అర్థం చేసుకోకు.
గొడవనా? ఈ ఓ చాలా చేసాం గొడవలు కాడి
ఏం చేసినావు నువ్వు గొడవ?
ఏ నీకు చాలా లైఫ్ ఉంది, అర్థం చేసుకోకు.
ఇన్ని చేసినా
అరే నువ్వు జరుగురా, నువ్వు జరుగు, నువ్వు బతకాలనుకుంటే జరుగు.
చెప్పేది వినిపించుకో. మాట్లాడుతూ ఉండరా, ఎందుకు చేస్తున్నావు?
ఏంది ఏంది నువ్వు జరుగురా, నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
మాట్లాడుతూ ఉండరంటే
ఏంది నువ్వు ఫోన్ గుంజుకుంటావు ఏంది?
ఆగేదేందిరా,
తమ్ముడు నాకు కోపం తెప్పాక చెప్తున్నా, కోపం తెప్పేకు నాకు.
ఏం చేసుకుంటావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు.
ఆగేదేంది చెప్పు.
అయినా ఎందుకు ఈ కొట్లాట ఆడపిల్ల కోసం? నా నా పిల్ల నాకు ఇవ్వచ్చు కదా.
నేను ఇవ్వను.
అరే అమ్మాయి అని చెప్పురా ఫస్ట్, నువ్వు అమ్మాయి అని చెప్పు.
అమ్మాయా? అమ్మాయి నా గుండెల్లో ఉంది, తీసుకుంటావా?
ఇప్పుడు ఏమంటావు మరి?
ఓయ్ గల్లపడుతున్నావు ఏంది?
ఇప్పుడు ఏమంటావు? గల్లా గల్ల కాదు, తలకాయ తీస్తా.
నువ్వా?
ఏమనుకుంటున్నావో?
నువ్వేం చేసావు చేసుకోపో.
అరే రే రే రే
ఏంది ఏంది ఏంది
ఏ ఉండ మాట మాట నువ్వురా. ఏ నా పిల్లనీరా?
అరే అయితే
నీ పిల్లని ఇవ్వను, నాకు సిగ్గు లేదురా.
ఏ నీకు సిగ్గుందా? ఏ నీకు సిగ్గు ఉందా ఉందా నీకు సిగ్గుందారా?
నీకుందా?
నీకు సిగ్గుందా?
నీకుందే, నువ్వు ఎందుకు వస్తావు గొడవకి?
ఏ నా పిల్లరా అది?
ఏం పిల్ల ఎంగేజ్మెంట్ అయితే
ఎంగేజ్మెంట్ అయిందిరా, సిగ్గు లేనుడా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్పురా.
రేపు రేపు బడికాడ ఒక చెరువు పక్కన బడికాడ చెరువు బడికాడ మాట్లాడుకుందాం రా.
ఏ బడి కాడ? ఏ బడి కాడ? ఏ చెరువు?
చెరువు ఈ చెరువు పక్కన చెరువు మాట్లాడుకుందాం.
ఏ చెరువు? మాట్లాడుకుందాం పోరా, మాట్లాడుకుందాం పో.
మాటలు కాదు నీకు, నీకు మాటలు కాదు.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
రే అది
ఏం చూపిస్తున్నావురా?
నీకు సిగ్గుందారా కొంచెం అన్నా? వేస్ట్గా బాడు ఏ ఫాల్తుగా
ఏం ఏం చూపిస్తున్నావు? ఏయ్
అరే ఆగురా, మాట్లాడదామన్నా
మాట్లాడదాం పోరా, బడికాడికి పోరా, బడికాడికి పో.
ఏ కానీ వేస్ట్గా ఏం మనిషిరా
మరి ఏంద్రా మాట్లాడు?
అరే
నువ్వు?
పో మరి, మాట్లాడుకుందాం పో, మాట్లాడుకుందాం పోరా.
ఏ వెళ్ళు.
తెలుసానా?